చూడండి, ఇది చిన్న పురుగు, ఇది పెద్ద పురుగు. కానీ రెండు ఒకటే బాగానే హెల్తీగా ఉన్నాయి చూడండి, హెల్తీగా ఉన్నాయి. అదనమాట. మనకు పంట వచ్చింది పంట రాంది అని మనకు ఎట్ట తెలుస్తుందంటే ఇది బాగా హెల్తీగా ఉండాలి. అది అన్ సైజు పురుగు కానీ బాగుండాలి, రోగగ్రస్తం లేకుండా ఉండాలి. ఇది చూడు ఎలాంటి రోగగ్రస్తం లేకుండా ఎంత యాక్టివ్గా మూతి అల్లాడిస్తుందో చూసినారా? చిన్న పురుగు చూడు ఎంత బాగా మేత కోసం అల్లాడిస్తుందో. అది ఏమవుతుందంటే మీ పంట బాగా ఉంది రోగం లేకుండా అని మనము గుర్తుపట్టాల. కెమెరా ఫోకస్ మారిపోతుంది వేరే వాళ్ళు అట్టా ఇట్టా పోతా అంటే, లేకుంటే ఇంకోటి మనం చూపిస్తే. అది మనం బాగా తెలుసుకోవాల్సింది ఆ ఒక్క విషయం తెలుసుకోవాలి, మన పంట బాగుందా బాగాలేదా అని. అన్ సైజు పురుగు కానీ బాగుండాలి. ఈడ ఎట్టయినా ఒకటి రెండు అన్ సైజు పురుగులు ఇలా ఉంటాయన్నమాట. అంత చూడు ఇది ఉన్నట్టు అది.